Hello Jagan fans, Dawood Khan from Telangana. ఈ వీడియో ఎందుకంటే ఏదైతే అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గురించి జగన్ కేవలం ఓడిపోయాడు, ఇక చావలేదని, చచ్చేదాకా జగన్ కొట్టాలని ఏదైతే వ్యాఖ్యలు చేశారు. సార్, మీరు ఒక ఎమ్మెల్యే ఉండి ఇంత చిల్లరగా ఒక రౌడీలా గుండలా మాట్లాడుతున్నారు సార్. సార్, మీకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి అభిమానులని రెచ్చగొట్టకండి దయచేసి. మీరు అనుకోవచ్చు రెచ్చిపోయినా వాళ్ళు పీకేదేంది, అధికారం మాదుంది, మా బలమే, మా పార్టీ అధికారంలో ఉందని. కానీ సార్, మీరు ఒకటి మర్చిపోతున్నారు, తెలంగాణలో ఈ దావుద్ ఖాన్ లాంటి కొన్ని లక్షలాది మంది జగన్మోహన్ రెడ్డి గురించి సావడానికి సిద్ధంగా ఉన్న కొన్ని లక్షలాది మంది అభిమానులు ఉన్నారు సార్. దయచేసి జగన్ ని చంపుతాం నరుకుతాం అంటే మేమేం గార్జులు వేసుకొని కూర్చోలేదు. తెలంగాణలో జగన్ ని అభిమానించే వాళ్ళు కొన్ని లక్షలాది మంది సావడానికి కూడా అన్న కోసం సిద్ధంగా ఉన్న వాళ్ళం. కొన్ని లక్షలాది మంది మీరు జగన్ ని నరుకుతాం చంపుతాం అంటే మేము కూడా గుద్ద పలగొడతామని కూడా స్పష్టంగా చెప్తున్నా అయ్యన్న పాత్రుడు గారికి. నా తెలుగు అంత బాగుండదు, దయచేసి క్షమించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మేము ఎక్కడ కాంప్రమైజ్ చేసుకోము, గుద్ద పలగొడతామని కూడా స్పష్టంగా చెప్తున్నా. వాడు ఎంత పెద్ద తోపైనా సరే మా అభిమాన నేత, పార్టీ లేకున్నా, ఎవరి సపోర్ట్ లేకున్నా, బలంగా ఆర్థికంగా మేము వెనుకకున్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాకు ఇక్కడ పార్టీ లేకున్నా, ఏ పదవితో ఏ దాంతో ఏ దానికి ఆశ పడకుండా మేము పని చేస్తున్నామంటే ఎంత తెగించి ఉంటాము, ఎంత జగన్ని అభిమానిస్తాము. ఒక్కసారి మీరు అయ్యన్న పాత్రుడు.